మినిస్టర్ కందుల దుర్గేష్ గారికి ఘనంగా స్వాగతం, సుస్వాగతం, స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. కనెక్ట్ మొబైల్స్ వారి తరపు నుంచి హార్టీ welcome sir. మహారథులందరికీ ఘనంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం. Hearty welcome.
Connect mobiles యువమిత్రులు వాళ్ళు ముగ్గురు సోదరులు రాజమండ్రిలో ప్రారంభించారు. రాజమండ్రిలో 2 బ్రాంచులు నడుస్తున్నాయి,
6 శర్మ 4.
4 బ్రాంచులకు పెరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొవ్వూరులో విజయవిహార్ సెంటర్ అంటే చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి సెంటర్. ఈ సెంటర్లో ఈ కనెక్ట్ మొబైల్స్ యొక్క షాపును ప్రారంభించడం పెద్దలు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, నేను కలిసి ఈ షాపును ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వీళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి ఇంట్లోనూ మొబైల్ ఉండాలి, ప్రతి ఇంట్లోనూ స్మార్ట్ టీవీ ఉండాలనేటువంటి ఆలోచనతోటి తక్కువ ధరలకి 299 రూపాయలకి ఒక మొబైల్, అదేవిధంగా 6,499 రూపాయలకి ఒక స్మార్ట్ టీవీ వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలని, తక్కువ ధరలు, లాభాపేక్ష పెద్దగా లేకుండా తక్కువ లాభంతో ఎక్కువ మంది వినియోగదారులకి ఈ టీవీని, మొబైల్ని అందించాలనేటువంటి ఆలోచనతో వారు చేస్తున్నటువంటి ఈ ప్రయోగం విజయవంతం కావాలని, తద్వారా ఇవాళ ఏదైతే 6 బ్రాంచులతోటి నడుస్తుందో ఈ కనెక్ట్ మొబైల్స్ రాబోయే రోజుల్లో 60 బ్రాంచులతోటి ఫ్రెడ్ వెళ్ళాలని, రాష్ట్రంలో మంచి కంపెనీగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వాళ్ళు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మాటని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, ఈరోజు కొవ్వూరు పట్టణంలో విజయ విహార్ సెంటర్లో కనెక్ట్ మొబైల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, ఈ కనెక్ట్ మొబైల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలకు, అదేవిధంగా కనెక్ట్ మొబైల్ సోదరులకు ప్రత్యేకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మొబైల్ అనేటువంటిది లేకోకుండా ఎక్కడ కూడా ఏ మనిషికి కూడా, ప్రతి మనిషి కూడా ఇవాళ వ్యవసాయదారుడి దగ్గర నుంచి కానీ, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అందరూ కూడా మొబైల్ అనేటువంటిది ఒక నిత్యావసర వస్తువుగా ఈ రోజున అయిపోయింది. మొబైల్ లేనటువంటి మనిషి అసలు ఈ ప్రపంచంలోనే ఎక్కడ కూడా ఎవరో లేనటువంటి విధంగా ఈ రోజున్న పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి మొబైల్ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా మంచి సర్వీస్ ఇస్తూ కొంచెం సామాన్యులు కూడా కొనుక్కునేటువంటి విధంగా ఇవాళ 299 రూపాయలు అంటే నేనే ఆశ్చర్యపోయాను. 299 రూపాయలు కూడా మొబైల్ ఉంటుందా అని మంత్రి గారు చెప్తూ ఉంటే వెంటనే పాంప్లెట్ చూసి ఆశ్చర్యపోయాను. అదేవిధంగా టీవీ కూడా ఇవాళ ప్రతి ఇంట్లోనూ కూడా టీవీ. ఎందుచేతనంటే మహిళలైతే సీరియల్స్ అలవాటు పడిపోవటం కానీ, యువత అయితే కనుక స్పోర్ట్స్ ఆటలు అలవాటు పడటం కానీ, రాజకీయ నాయకులు అయితే కనుక న్యూస్ ఛానల్స్. నేనున్నానంటే టీవీ ఎప్పుడైనా పెట్టానంటే ఖాళీ టీవీ చూసే పరిస్థితి ఉండదు. టీవీ అంటే చూసామంటే ఓన్లీ న్యూస్ ఛానల్ మాత్రమే చూస్తానంటే ఏది కూర్చోవడం. అంటే ఇప్పుడు టీవీలన్నీ కూడా ఏంటంటే ఏ రంగంలో ఏది ఇంట్రెస్ట్ పడుతుందో వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ రంగానికి తగ్గట్టుగా అన్ని ఛానల్స్ కూడా ఇవాళ మనకి టీవీలో వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఇవాళ ఖాళీగా ఎక్కడైనా ఒక ఆఫీస్కి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి కనుక ఖాళీగా ఉంటే కనుక మొబైల్ పట్టుకుని ఇవాళ ఆ ఫేస్బుక్ వాట్సాప్ చూసుకుంటూ టైం కూడా పాస్ చేసుకుంటున్న పరిస్థితి కూడా ఇవాళ వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ చూడకుండా ఫోన్ మొబైల్ మాట్లాడుకోకుండా ఉండే పరిస్థితి కూడా లేదు. కాబట్టి నిత్యావసర వస్తువుగా ఇటు టీవీ కానీ ఇటు మొబైల్ ఫోన్ కానీ అందరూ కూడా నిత్యావసర వస్తువు ఉన్న పరిస్థితి ఉంది. అటువంటి షాపుని మీరు నిజంగా ఈ రంగాన్ని ఎన్నుకుని పనిచేయడం చాలా అభినందనీయం. ఆల్రెడీ మంత్రి గారు చెప్పారు, ఆల్రెడీ ఇప్పటికే రాజమండ్రిలో షాపులు 2 పెట్టారు, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఎక్స్టెండ్ ఇక్కడ పెట్టారని చెప్పారు. ఖచ్చితంగా ఈ రంగం వీళ్ళ నిత్యావసర వస్తువు ఎట్లా ఉంటుందో అది నిత్యావసర వస్తువు ఉన్నటువంటి దీన్ని మీరు ఎంచుకోవడం ఒక అభినందనీయం. మీరు ప్రజలకు గనక మంచి సర్వీస్ చేసి అన్ని రకాలుగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వాళ్ళకి తగ్గట్టుగా కనుక మొబైల్ కానీ టీవీలు కానీ మనం ఇవ్వగలిగినట్లయితే, పైగా మీరు జీరో ఫైనాన్స్ కూడా ఇస్తానన్నారు, అది కూడా మీకు కనుక అభినందనీయం. చాలా మంది చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు కానీ వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కానీ మంత్లీ ఇన్స్టాల్మెంట్ మీద కూడా కొనుక్కుని చేసుకోవడం కూడా మీరు ఆ సౌకర్యం కూడా కల్పించారు. కాబట్టి చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వినియోగదారులంతా కూడా మీ వైపు ఆకర్షణ ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మంచి సర్వీస్ ఇదే విధంగా ఇవ్వండి. మంత్రి గారు చెప్పినట్టుగా రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్రంలోనే మరిన్ని షాపులు పెట్టుకుని మీ యొక్క షాపులను డెవలప్ చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని మిమ్మల్ని మా వైపు నుంచి కూడా మంచి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఇస్తూ అన్ని రకాలుగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ పెట్టారు కాబట్టి మీకు కూడా మా వంతు సహకారం ఏ అవసరం ఉన్నా సరే మీకు పూర్తిగా మా వంతు సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా దినదినాభివృద్ధి చెందుతూ ఆ భగవంతుడు మీ యొక్క బ్రదర్స్ అందరూ కూడా మంచి ఆశీస్సులు ఇచ్చి ఈ వ్యాపార రంగాన్ని మరింత దినదినాభివృద్ధి చేయడం విధంగా మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటూ మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మంత్రి గారు నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you.